జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగో తారీఖు నుంచి అలాగే ఫిబ్రవరి నెల పదో తారీఖు వరకు కూడా ఈ వారము ద్వాదశ రాశుల వారి గోచార గ్రహస్థితిలో ఫలితాలు తెలుసుకుందాము. ఈ ఫలితాన్ని ప్రసాదించే గ్రహదేవతలు, నవగ్రహ దేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ప్రస ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి ప్రసాదిస్తున్నారన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. మేషరాశిలో ప్రథమంగా నవగ్రహాల్లో అగ్రగణ్యుడు పూజ, అన్ని గ్రహాలు నవగ్రహాలన్నీ పూజనీయమైనా సరే ఒక ముప్పై శాతం ఎక్కువగా పూజనీయులైన గురు భగవానుడు బృహస్పతి సంచారం జరుగుతూ ఉంది. కన్యారాశిలో కేతు భగవానుడి సంచారము, అలాగే ధనుసు రాశిలో కుజ శుక్రుల సంచారం జరుగుతూ ఉంది. ఆరవ తారీఖు వరకు ఐదవ తారీఖు వరకు అంటే మొదట్లో రెండు రోజులు నాలుగో తారీఖు ఐదో తారీఖు కుజుడు ధనుసు రాశిలో ఉంటాడు. ఆరో తారీఖు నుంచి కుజుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి మారుతూ ఉన్నాడు. అలాగే రవి బుధ రవి బుధులు మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారము, రాహుదేవుడు మీనరాశిలో సంచారము. మనకి చంద్రభగవానుడు ఈ వారం మొత్తం కూడా వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మీ రాశి మీకు తెలుసు, మీ రాశి ఫలితాలు మీరు ఎలా తెలుసుకుంటున్నారో, ఒకవేళ మీ లగ్నం కనుక మీకు తెలిసి ఉంటే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోండి. లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలు తెలుసుకోండి. మా లగ్నం మాకు తెలియదు, మా రాశి మాకు తెలుసు అంటే తెలుసుకోండి. అయితే ఇక్కడ చాలామందికి చిన్న కన్ఫ్యూజన్ ఉంది, అది క్లారిటీ చే చేసే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఉదాహరణకి మేషరాశిలో ఎవరైనా పుట్టారనుకోండి, లగ్నము కన్యా లగ్నం అవ్వచ్చు, మేష లగ్నం అవ్వచ్చు, వృషభ లగ్నం అవ్వచ్చు, పన్నెండు లగ్నాల్లో ఏ లగ్నమైనా అవ్వచ్చు. కన్ఫ్యూజన్ లేకుండా మీ లగ్నం మీకు తెలిస్తే కనుక లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు రాశి ఫలితాలు, లగ్న ఫలితాలు రాశిలో కనుక అంటే ఈ రెండు చూసుకొని మీరు రెండింటిని రీకన్సైల్ చేసుకోవాలి. ఒక దాంట్లో ఒక పాయింట్ బాగాలేకపోతే ఇంకో దాంట్లో బాగుంటే కనుక అది యావరేజ్ అవుతున్నట్లు మీరు తెలుసుకోవాలి. రెండిట్లో బాగుంటే చాలా బాగున్నట్లు తెలుసుకోవాలి, రెండిట్లో బాగోకపోతే రెమెడీస్ ఖచ్చితంగా చేసుకోవాలని అర్థం చేసుకోవాలి. అసలు ఇవేం తెలీదు, మా రాశి వరకు మాకు తెలుసు. కొంతమందికి నామ నామాన్ని బట్టి కూడా ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ పేరు మొదటి లెటర్ తోటి కూడా రాసులు చూసుకునే అలవాటు ఉంటుంది. సో అలా చూసుకునే వాళ్ళైనా సరే ఇది ఫాలో అవ్వచ్చు, అంటే ఈ రాశి ఫలితాలు చూసుకోవచ్చు. ఇది చిన్న కన్ఫ్యూజన్ చాలామందికి ఉంది, అందుకని ఈ చిన్న కన్ఫ్యూజన్ నివృత్తి చేసే ప్రయత్నం ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇక మనం రాశి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి చూద్దాం. ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగము ఒకటి అప్లికేబిలిటీలో ఉంది. రవి బుధుల కలయిక బుధాదిత్య యోగాన్ని ప్రసాదిస్తుంది.
అంటే ఇక్కడైతే కేంద్ర కోణాల్లో ఉంటేనే బుధాదిత్య యోగం అప్లికేబిలిటీ ఉంటుంది. బట్ మనకి కేంద్రం ఇది కేంద్ర స్థానము. మనం కాలపురుషుడి కుండలిలోంచి చూసుకుంటే కనుక మకర రాశి పదవ రాశి, దశమ రాశి అవుతుంది కాబట్టి మనం కేంద్రంగా దీన్ని పరిగణిస్తాము. కేంద్రంలో రవిబుధుల కలయిక బుధాదిత్య యోగాన్ని కలగజేస్తుంది. ఈ బుధాదిత్య యోగం వల్ల ఏం ఫలితాలు వస్తాయి అన్నది మనం రాసుల వారీగా ఏ ఏ రాసుల వాళ్ళకి ఈ ఫలితం ఎలా వర్తించబోతుంది అన్నది కూడా మనం వివరంగా తెలుసుకుందాము. బుధాదిత్య యోగము జనరల్గా చాలామందికి ఉంటూనే ఉంటుంది, కానీ అది బాగా ఫలించే అవి క్యాలిక్యులేషన్స్ కొన్ని ఉంటాయి. అంటే ఇక్కడ అంత విపరీతంగా అయితే ఫలించే స్థితిలో అయితే లేదు బుధాదిత్య యోగము. బట్ ఒక ఫార్టీ పర్సెంట్ అయితే యాక్టివ్లో ఉంది. ఎందుకంటే బుధాదిత్య యోగం ఎప్పుడైనా సరే మనకి కన్యా రాశిలో పడినా, మిథున రాశిలో ఉన్నా, మేషరాశిలో ఉన్నా, లేదా సింహరాశిలో ఉన్నా, ఈ రాశుల్లో బుధాదిత్య యోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి చక్కటి ఫ్రూట్స్ తీసుకోవడానికి ఉంటుంది. బట్ ఇప్పుడు కూడా రెండు గ్రహాలు మూడు గ్రహాలు కలిస్తే యోగం అవుతుంది, అవయోగం అవుతుంది. కానీ ఇప్పుడు ఇది కొంతవరకు యోగప్రదమనే చెప్పుకోవాలి. ఈ యోగప్రదమైన విషయం ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో స్వల్పంగా ప్లస్ చేస్తుందన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి మీ రాశ్యాధిపతి చక్కగా తృతీయ స్థానంలో ఉన్నాడు. మీ రాశి నుంచి ఆయన తృతీయ స్థానంలో ఉంటూ ఉచ్చ పొంది ఉన్నాడు. సో కమ్యూనికేషన్ విషయాల్లో మీరు కనుక కమ్యూనికేటివ్ ఫీల్డ్స్లో ఉంటే లేదా హార్డ్వేర్ రంగంలో ఉంటే ఇది చాలా చక్కటి శుభ సమయము. అలాగే సేల్స్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, లేదా మీరు చేసే బిజినెస్లో కావచ్చు కలిసి రావడానికి, ఎందుకంటే బిజినెస్ కూడా ఇండైరెక్ట్గా మార్కెటింగ్ స్కిల్స్ ఉంటేనే బిజినెస్ బాగా సాగుతుంది కాబట్టి ఇలాంటి వీట వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులకి ఒక మంచి కాంట్రాక్ట్ రావడానికి అవకాశం ఉంది. మీరు కనుక ప్రయత్నం చేస్తే కనుక ఉన్న చోట కావచ్చు, లేదా కొత్తగా మంచి కొత్తగా బయట కావచ్చు రావడానికి చాలా చక్కటి శుభ సమయము. ఏదైనా ఎవరితోటైనా మీకు శత్రుత్వం ఉంటే కనుక ఈ వారము తొలగించుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయడానికి చాలా మంచి శుభ సమయము. అంటే వీళ్ళు మీరు మళ్ళీ వాళ్ళతోటి అంత పునరుద్ధరించుకోవాలి, అంత బ్యాక్ టు నార్మల్ తెచ్చుకోవాలి అని అనుకుంటే కనుక ఈ వారం చాలా చక్కటి శుభ సమయం. ఇలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కటి చాలా చక్కగా సఫలీకృతం అవుతాయి. వీటితో పాటు గవర్నమెంట్ కాంట్రాక్టర్స్కి చాలా మంచి శుభ సమయం. మీరు కనుక రియల్ ఎస్టేట్లో ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి శుభ సమయం. అన్నదాతలకి ఈ వారం బాగా ఉంది. మీకు మీ తమ్ముడు, మీ చెల్లెలు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు కనుక ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళ నుంచి ఈ వారము ఆ ఇబ్బందులు తొలగిపోయింది అనని చెప్ప ఒక వార్త అందజేస్తారు. లేదా ఒకవేళ వాళ్ళకి వాళ్ళ పట్ల మీకు ఏమైనా అసంతృప్తి ఉంటే అది తొలగిపోతుంది. లేకపోతే వాళ్ళ నుంచి ఏదైనా ఒక గుడ్ news గుడ్ news అయినా సరే వినడానికి అవకాశం ఈ వారము చక్కగా గోచర గ్రహస్థితులు చక్కగా సూచిస్తున్నాయి. అలాగే మీకు అష్టమాధిపతి మరియు లాభాధిపతి అయిన బుధ భగవానుడు కుజుడితోటి మీ రాశ్యాధిపతితో కూడి తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని మంచి మంచి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆ కీలక నిర్ణయాలు కాకపోతే ఒక ఒక సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఏదైనా ఫైనాన్షియల్కి సంబంధించిన నిర్ణయం తీసుకున్నప్పుడు అది సెకండ్ ఒపీనియన్ మీ ఇంట్లో పెద్దల్ని అడుగుతారా లేదా మీకు తెలిసిన వాళ్ళని, అంటే మంచి మెంటర్గా మీరు భావించే వాళ్ళని అడుగుతారా, ఎవరినైనా అడగడం ఇంపార్టెంట్. ఎందుకంటే బుధ భగవానుడు మీకు ఫైనాన్సెస్ ఇస్తున్నాడు, అలాగే బుధ భగవానుడు ఆకస్మిక చేంజ్ ఆకస్మిక మార్పుల్ని కూడా సూచిస్తూ ఉంటాడు మీకు లైఫ్ లాంగ్. ఆ బుధ భగవానుడికి సంబంధించిన రాశులు అన్నీ కూడా డ్యూయల్ సైన్స్, ద్విస్వభావ రాశులు కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయం కాంక్రీట్ చేసుకోవడానికి ముందుగా ఒకళ్ళని ఇద్దరిని కనుక్కొని ఇది రైటా కాదా అని అప్పుడు మీరు కాంక్రీట్గా డెసిషన్ తీసుకోవడం సర్వత్రా శ్రేయోదాయకం. జనరల్గా ఎప్పుడు వర్తించే పాయింట్ ఈ వారం ఇంకా కొంత ఎక్కువగా వర్తిస్తుందని చెప్ప వర్తిస్తుంది. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు. ఈ వారం చేసుకోవాల్సిన పరి పరిహారం వచ్చేసేసి ఈ వారం వీలైనంత వరకు మకర రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, అలాగే బుధ భగవానుడితోటి కూడి సంచారము, ఇక్కడ కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే రవిబుధులు కలిస్తే చాలా మంచిది. బుధ భగవానుడు విష్ణుమూర్తి. ఈ వారం అంతా కూడా శ్రీరామనామాన్ని జపించడం, శ్రీరామనామాన్ని ధ్యానించడము, వీలుంటే కనుక రా రామాయణం లాంటి గ్రంథాలు చదవడం, ఇలాంటివి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇదేమి చేయడానికి అవకాశం లేదు అని అనుకున్నప్పుడు ఈ చిన్న నామాన్ని కనుక జపిస్తే, ఎందుకంటే బుధాదిత్య యోగం స్ట్రాంగ్గా లేకపోయినా కూడా దాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవచ్చు. స్ట్రాంగ్ చేసుకోవడానికి ఈ నామాన్ని కనుక మనం ఈ ఈ వారం అంతా జపిస్తే కనుక ఖచ్చితంగా స్ట్రాంగ్ అవుతుంది. ఆ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. ఈ ఇప్పుడు నేను మనం ఇప్పుడు తెలుసుకున్న ఈ నామాన్ని ప్రతిరోజు ఒక మాలగా అంటే నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు ఇరవై ఒక్క సార్లు చదువుకున్నా మంచిదే. మీరు ఏ పని చేస్తున్నా మనసులో ఈ నామాన్ని ఇంత అని సంఖ్య లేకుండా జపించుకుంటూనే వెళ్ళొచ్చు. మీరు కంప్యూటర్లో వర్క్ చేస్తున్నారు, మనసులో ఈ నామాన్ని జపించుకుంటూ ఉండొచ్చు. మీకు ఇప్పుడు మీకు కనుక ఇది కేంద్ర కాలపురుషుడు కుండలిలోంచి కేంద్ర స్థానంలో ఏర్పడుతూ ఉంది కాబట్టి ఇది కొంత బలం కూడుకు బలం బలం అంటే పూర్తిగా బలం లేకపోయినా బలం ఉన్నట్లే. మీ జన్మజాతకంలో కనుక బుధాదిత్య యోగం ఉంటే ఇప్పుడు ఇంకా ఈ నామాన్ని పట్టుకోవడం వల్ల ఇంకా అది ప్లస్ అవుతుంది. సో కమ్యూనికేషన్ స్కిల్స్ విపరీతంగా వస్తాయి బుధాదిత్య యోగం ఉన్న వాళ్ళకి. ఇది పట్టుకోవడానికి, ఈ నామాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి. సకల శుభాలు, సకల సన్మంగళాలు కూడా మీ జీవితంలో మీ జీవితంలో ఆహ్వానించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.